సో మనిషి అంటే మనసున్నవాడు, కానీ ఆ మనసు స్థిరంగా లేనివాడు. సో మనసుంది కాబట్టి మనం ఆలోచిస్తూ ఉంటాం, ఆలోచిస్తుంటాం కాబట్టి చేయవలసి వస్తుంది. చేయలేనప్పుడు ఆలోచనలు ఎక్కువైపోయి ఒకటే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఆలోచిస్తూ అతిగా ఆలోచిస్తూ ఓవర్ థింకింగ్ అనే ఒక మందులేని వ్యాధిలో పడతాం. సో ఓవర్ థింకింగ్ అనేది ఈ జీవితానికి అనవసరం. సో మనిషికి మనసుకు సంబంధించినంత వరకు రెండు స్థితులు ఉన్నాయి, సంపూర్ణ స్థితులు. ఏదైనా ఆలోచన వచ్చిందనుకోండి, వెంటనే దాన్ని చేసేయడం, లేదా చేసే అవకాశం లేకపోతే నేను చేయను అని నిర్ణయించుకొని ఆ ఆలోచన వదిలేయడం తప్ప దాని గురించి ఆలోచిస్తూ కూర్చోవడం అనేది కరెక్ట్ కాదు. సో చేయి, చేయకపో, కానీ ఆలోచిస్తూ మాత్రం ఉండకనేది దాని సారాంశం. సో నేను చదివిన చాలా కథల్లో ఓవర్ థింకింగ్ గురించి కూడా చాలా కథలు ఉన్నాయి. అందులో ఒక చిన్న కథ మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. ఆ కథ ఏమిటంటే, ఇక్యూ అని ఒక జెన్ మాస్టర్ ఉన్నాడు. ఆ ఇక్యూ అనే జెన్ మాస్టరు యవ్వనంలో ఉన్న రోజుల్లో ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి పేరు యూకి. ఆ యూకి అనే అమ్మాయి ప్రేమలో పడ్డాడు. కానీ తనకి భయం, చెప్తే ఏమనుకుంటుందో, చెప్పాలా వద్దా, చెప్తే ఫీల్ అయిపోతుందేమో, ఎలా చెప్పాలో తెలియదు, పువ్విచ్చి చెప్పాలా, ఇట్లా ఏవేవో ఆలోచించాడు. మనిషి పరిపరి విధాలుగా ఆలోచిస్తాడు. ఎందుకు? భయం వల్ల. తను ఆల్రెడీ క్రియేట్ చేసుకున్న ప్రీ కన్సీవ్డ్ నోషన్స్ వల్ల ధైర్యం సరిపోదు. అట్లా ఇక్యూ అతిగా ఆలోచిస్తూ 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 తన మనసునంతా ఒక్క అమ్మాయితో నింపుకున్నాడు. Yuki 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 Yuki, all the time he's thinking about Yuki. అయితే ఆ అమ్మాయిని తను 2-3 సార్లు చూశాడు, కానీ దగ్గరికి వెళ్ళి చెప్పే ధైర్యం సరిపోలేదు. కానీ ఎన్నో కలలు కల్పనలు అల్లుకున్నాడు మనసులో. తను పెళ్లి చేసుకోవాలని, తనని పెళ్ళి ఇట్లా చేసుకోవాలని, ఆ తర్వాత పెళ్ళికి ఇంతమంది రావాలని, పెళ్ళైన తర్వాత పిల్లల్ని కంటే వాళ్ళ పేర్లు ఇట్లా ఉండాలని, వాళ్ళ ఇల్లు ఇట్లా ఉండాలని, నేను తన్ని ఇట్లా పిలుచుకోవాలని రకరకాలుగా ఆలోచించుకున్నాడు. అతిగా చింతన చేయడం మొదలుపెట్టాడు. ఓవర్ థింకింగ్లోకి ఎంటర్ అయిపోయాడు. ఓవర్ థింకింగ్ అంటే నథింగ్ బట్ ఒక బబుల్ గమ్ని మనం ఎట్లా నవ్వులుతామో, నవ్వులుతూ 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 దాంట్లో సారం ఉండదు. అట్లాగే ఒక విషయం గురించి ఆలోచించినప్పుడు దాంట్లో ఉన్న సారం అంతా పోతుంది. సో ఈ టైంలోనే ఇక్యూ ఒక కొత్త సాంప్రదాయానికి ద్వారం ఓపెన్ చేశాడు. అది ఇప్పటికీ జపాన్లో కొనసాగుతుంది. అదేమిట్రా అంటే టీ సెరమనీ అని దాని పేరు. కూర్చుంటావా? కథ చెప్తున్నా, వింటావా? దా కూర్చో కూర్చో కూర్చోరా. Very good. So టీ సెరమనీ అని దానికి పేరు. అంటే ప్రతిరోజు సాయంత్రం పూట, ఉదయం పూట తన సమక్షంలో యూకి ఉన్నట్టుగా ఊహించుకొని 2 కప్పులో టీ పోసి తను తన కోమలమైన చేతి వేళ్లతో ఈ కప్పులో ఉన్న టీ తాగుతుంది అని అనుకుంటున్నాడు. ఆ తర్వాత ఒకవేళ తను టీ తాగడం అయిపోతే తను నాతో ఇట్లా మాట్లాడవచ్చు, అప్పుడు నేను ఇట్లా స్పందిస్తాను అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. But the fact is Yuki తనతో లేదు, కానీ యూకి గురించి ఆలోచనలు మాత్రమే ఉండిపోయాయి. చాలామంది సినిమా తీయాలని ఆలోచిస్తూ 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 ఉంటారు, కానీ బట్ ఎప్పుడు ఓ పెన్ను పేపర్ తీసుకుని ఒక కథ రాయరు, ఊరికే అనుకుంటారు అంతే. అట్లా ఎవరు కలిసినా వాళ్ళ ఆలోచనని బయటకు చెప్తూ ఉంటారు. దానికి సాకులు కూడా వెతుకుతారు. నేను సినిమా తీయకపోవడానికి కారణం నా దగ్గర డబ్బులు లేవు, లేకపోతే నాకు ప్రొడ్యూసర్స్ తెలీదు, లేకపోతే నేను ఎక్కడో ఊర్లో పుట్టాను, నా జీవితం ఇంతే, ఇట్లా రకరకాలుగా. కానీ త్రివిక్రమ శ్రీనివాస్కైనా, మణిరత్నంకైనా, లేకపోతే కె విశ్వనాథ్ గారికైనా, ఎవరికైనా అందుబాటులో ఉన్నది ఒక పేపరు, పెన్ను, మేధస్సు. ఒక మంచి కథ రాయడానికి డబ్బులు అక్కర్లేదు, కానీ దాని మీద మనిషి ఎప్పుడు ఫోకస్ చేయడు. సో ఓవర్ థింకింగ్ అనేది ఒక మందులేని రుగ్మత, ఫ్రాంక్గా చెప్పాలంటే అనవసరం. సో యూకి గురించి ఆలోచిస్తూ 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 యూకి కోసం తను టీ సెరమనీ ఏర్పాటు చేసి ప్రతిరోజు సాయంత్రం ఉదయం టీ తాగుతూ తన ఎదురుగా యూకి ఉన్నట్టుగా ఊహించుకొని ఒక కప్పులో టీ పోస్తూ తన సున్నితమైన చేతి వేళ్లతో యూకి ఎట్లా టీ తాగుతుంది ఇట్లా ఆలోచిస్తూ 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 ఒకానొక రోజు అట్లా కిటికీలో నుంచి చూస్తున్నప్పుడు తన మనసులో ఒక సంవేదన కలుగుతుంది. ఆ సంవేదన ఏంటంటే, నేను యాక్చువల్గా యూకిని లవ్ చేయడం లేదు, యూకి గురించి నేను ఏదైతే అనుకున్నానో ఆ ఐడియాని లవ్ చేస్తున్నాను, which is a లై అని తెలుసుకుంటాడు. తర్వాత తన హృదయం ఒక ప్రశాంతత నిండిపోతుంది. ఆ తర్వాత కొంతకాలం మౌనంగా ఉండి ఆ రోజు సాయంత్రం పూట టీ తయారు చేసుకొని తను ఒక్కడే తాగుతాడు. అక్కడ తన మనసు నిలిచిపోతుంది అన్నమాట. సో ఎంత ఓవర్ థింక్ చేసేవాడైనా ఏదో ఒక చోట తన ఓవర్ థింకింగ్కి చుక్క పెట్టవలసిందే. అట్లా థింక్ చేస్తూ థింక్ చేస్తూ థింక్ చేస్తూ మనం ఎటుపోము. మనం ఈ ప్రపంచంలో చూస్తున్న డెవలప్మెంట్ లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, లేదా సైన్స్ కావచ్చు, లేదా మెడిసిన్ కావచ్చు, ఆ అభివృద్ధి కారణం ఏమిటి? ఆలోచించారు, దాన్ని ఆచరించారు, ఆలోచించారు, ఆచరించారు. ఇప్పుడు నేను ఒక టాక్ చేయాలనుకున్నా, ఎలా చేయాలని ఆలోచిస్తూ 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 పోతే ఎప్పటికీ చేయలేను. ఎందుకు చేయరు చేసేవాళ్ళు? నేను చేస్తే ఏమనుకుంటారు, నేను బాగా మాట్లాడుతానో లేదు, నా డ్రెస్సు బాగుందో లేదు, ఇదంతా అనవసర ఆలోచన. ఫస్ట్ చేయడం మొదలుపెట్టు. ఒక సంవత్సరంలో ఎన్నో మార్పులు చేర్పులు గురవుతాయి, ఒక సహజ పరిణితి వస్తుంది, తెలియకుండానే కొన్ని రహస్యాలు బోధపడతాయి. అట్లా ఇక్యూకి కూడా ఈ విషయం బోధపడ్డది.
చాలామంది దేని గురించి ఆలోచిస్తున్నారో యాక్చువల్గా వాళ్ళు దాన్ని లవ్ చేయడం లేదు, లేదా దాన్ని ప్రేమించడం లేదు, కానీ ఈ ఆలోచన యొక్క చట్రాన్ని ప్రేమించడం మొదలు పెడతారు. Because మనిషి కంటే ఆలోచన చాలా గొప్పగా ఉంటుంది. ఒక అమ్మాయి కంటే అమ్మాయి గురించి ఆలోచన చాలా గొప్పగా ఉంటుంది. ఎందుకంటే భావాత్మకమైనవి కదా, అందులో ఒక తరహా ఎమోషన్ ఉంటుంది. కానీ రియల్గా ఒక పర్సన్ వచ్చి మన ఎదురుగున్నాడు అనుకో, అప్పుడు ఆలోచన డిసప్పేర్ అయిపోయి మనం ఆ అమ్మాయిని కానీ ఆ సందర్భాన్ని కానీ మనం ఎదుర్కొంటాం కాబట్టి ఆబ్వియస్గా మనం అనుకున్నట్టు ఉండదు. సో రియాలిటీ ఎగ్జైటింగ్గా ఉండదు, ఊహ చాలా ఎగ్జైటింగ్ ఉంటుంది. అందుకే మనం సినిమాకి వెళ్ళేది, సినిమాలో ఉన్న రకరకాల సన్నివేశాలను చూసి మనం థ్రిల్ అయిపోయేది. రియల్ లైఫ్లో అట్లాంటివి ఏవి ఉండవు. రియల్ లైఫ్లో పాటలు ఉండవు, రియల్ లైఫ్లో ఫైట్స్ ఉండవు, రియల్ లైఫ్లో తొడలు కొట్టుకోవడం ఉండదు, రియల్ లైఫ్లో ఛాలెంజ్లు ఉండవు, రియల్ లైఫ్లో పెద్ద పెద్ద డైలాగ్స్ ఉండవు, రియల్ లైఫ్లో ఏముండవు. రియల్ లైఫ్ ఆర్డినరీగా ఉంటుంది, బోరింగ్ ఉంటుంది, కానీ సజీవంగా ఉంటుంది. ఈ ఓవర్ థింకింగ్ వల్ల మనం ఏదైతే ఆలోచన స్రవంతిని మన మనసులో క్రియేట్ చేసుకున్నామో అది చాలా ఎన్చాంటింగ్ ఉంటుంది. అది సత్యానికి సత్య దూరంలో ఉంటుంది, వర్తమానానికి అతీతంగా ఉంటుంది. సో ఈ కథ ద్వారా నేను చెప్పాలనుకున్నది ఏంది, ఆలోచించడం తప్పు కాదు, కానీ ఆలోచిస్తూనే ఉండడం తప్పు. పుస్తకం రాయాలనిపిస్తే ఒక గంట, గంటన్నర, ఒక రోజు, 2 రోజులు, మ్యాక్సిమం 1 మంత్ తర్వాత నువ్వు పెన్ను తీసుకొని పేపర్ మీద పెట్టాలి, అంతే తప్ప ఆలోచిస్తూనే ఉండకూడదు. చాలామంది గృహిణులకి ఈ చిన్న అవగాహన తెలుసు. వంట చేయాలన్న ఆలోచన పొద్దున 9కి వచ్చిందనుకోండి, ఓ హాఫ్ అన్ అవర్లో కిచెన్లోకి వెళ్ళిపోయి ఉన్నది ఏదో వంట చేసేస్తారు, ఆలోచన ఎందుకు చేస్తారు? సో మనకు వచ్చిన ప్రతి ఆలోచనని మనం వెంటనే ఆచరణలో పెట్టాలి. మళ్ళీ ఆ తర్వాత కొన్ని కొత్త ఆలోచనలు వస్తాయి, వాటిని మళ్ళీ ఆచరణలో పెట్టాలి, మళ్ళీ ఆలోచించాలి, మళ్ళీ ఆచరణలో పెట్టాలి. అట్లా ఆలోచన అంతం అవ్వాలి. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు ప్రేమించుకున్నారనుకో, వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి కారణం ఒక్కటే, ఆలోచనని అంతం చేయడం కోసమే. మనం సినిమాకి వెళ్ళాలనుకున్నాం, సినిమాకి ఎందుకు వెళుతున్నామంటే ఆలోచన అంతం చేయడం కోసమే. భోజనం చేయాలని ఆలోచన వచ్చింది, భోజనం ఎందుకు చేస్తున్నాం? ఆలోచన అంతం చేయడం కోసమే. సో బొకుజు అని ఒక జెన్ మాస్టర్ ఉన్నారు, ఆయన ఒక బ్యూటిఫుల్ స్టేట్మెంట్ చెప్తారు. ఒక రాజకీయ నాయకుడు అతని దగ్గరకు వచ్చి, అయ్యా ప్రతిరోజు సంసారం చేస్తున్నాను, ప్రతిరోజు భోజనం చేస్తున్నాను, ప్రతిరోజు స్నానం చేస్తున్నాను, చాలా బోరింగ్గా ఉంది, వీటి నుంచి ఎట్లా తప్పించుకోవాలి అని అడిగితే ఎవ్వరు ఈయన ఒక గొప్ప ఆన్సర్, ఒక ఇన్సైట్ఫుల్ ఆన్సర్ బొక్కుజు ఇస్తాడు. అదేమిటి? అవన్నీ చేసేయడం వల్ల అన్నాడు. అప్పుడు ఆ పొలిటీషియన్ ఆశ్చర్యపోయాడంట. అప్పుడు బొక్కుజు చెప్పాడు, అవును, ప్రతిరోజు తినడం ఎంతసేపు తింటాం? ఓ 10 నిమిషాలు, ఓ పావు గంట, ఆ తర్వాత చాలా సమయం ఉంది, అప్పుడు ఏం చేస్తావో దాని గురించి ఆలోచించు. అట్లాగే ప్రతిరోజు స్నానం చేయడం, ప్రతిరోజు సంసారం చేయడం, ప్రతిరోజు చేసిన పనే చేస్తున్నట్టు నువ్వు అనుకోవద్దు. అది చేయాల్సినప్పుడు చేసేసి ఆ ఆలోచన అంతం చేసేసి.
అంతే తప్ప నిన్ను నిన్ను బ్లేమ్ చేసుకుంటూ ఇదంతా అనవసరంగా చేస్తున్నానని అనుకుంటూ దాని గురించి కథలు కథలుగా చెప్పుకుంటూ నిష్క్రియాపరుడుగా మారిపోయి ఇదంతా అనవసరం. సో ఏదైనా ఆలోచన రావడం తప్పు కాదు, కానీ ఆలోచన రాగానే అది ఆచరణాత్మకమైతే వెంటనే చెయ్యి, ఆచరణకు అతీతంగా ఉంటే చెయ్యకు. ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తే మీకు మొత్తం అర్థమైపోతుంది. కారు నాకు అవసరం అన్న ఆలోచన వచ్చింది, నా దగ్గర డబ్బులు ఉంటే వెంటనే వెళ్ళి కొనేసుకో, డబ్బులు లేవా ఇది సమయం కాదు అని ఆలోచన వదిలే. కానీ కూర్చొని కారు ఉంటే బాగుండు, ఎక్కడైనా బయటకు వెళ్తున్నావు కారు ఉంటే వెళ్ళి ఉండేవాడిని, తర్వాత ఎవరో బంధువులు వచ్చారు ఈరోజు కారు ఉంటే హాయిగా అందరిని ఎక్కించుకొని తిప్పేవాడిని, ఇదంతా overthinking. So overthinking is bad, overthinking is not necessary, overthinking is not required. Overthinking చేయడం వల్ల మైండ్ వీక్ అవుతుంది. ఆలోచన వచ్చిన తర్వాత దాన్ని పూర్ణ శ్రద్ధతో ఎవరైతే ఆచరిస్తారో అతని మైండ్ చాలా పవర్ఫుల్ ఉంటుంది. సో ఈ క్యూ అనే ఒక జెన్ మాస్టర్ స్టోరీ దాదాపు సమస్త మానవ జాతి యొక్క స్టోరీ. అది ప్రతి మనిషి ఏదో ఒక విషయం గురించి అతిగా ఆలోచిస్తూనే ఉంటాడు. ఒకడు దేశం గురించి ఆలోచించవచ్చు, ఒకడు సాంప్రదాయం గురించి ఆలోచించవచ్చు, ఒకడు కుటుంబం గురించి, ఒకడు కొడుకు గురించి, ఒకరు భార్య గురించి, ఒకరింట్లో ఉన్న జంతువుల గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. చేస్తే చెయ్యి, లేకపోతే చెయ్యకు, కానీ ఆలోచిస్తూ ఉండకు. ఇదే దాని సారాంశం. సో ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ, ఎట్టి పరిస్థితుల్లోనూ ఓవర్ థింకింగ్ని ఇండల్జ్ చేయవద్దు, దానివల్ల ఉపయోగం లేదు. పుస్తకం రాయాలనిపిస్తే ఈరోజే పెన్ను పేపర్ తీసుకుని ఒక పేపర్ రాసేయండి. ఒక మిత్రుడిని కలవాలనిపిస్తే ఈరోజే ఆటో బుక్ చేసుకుని మిత్రుడిని కలిసి ఆలోచన ఎండ్ చేసేయండి. ఈరోజు ఇల్లు కట్టాలనిపించింది, డబ్బులు లేవని తెలిసింది, తద్వారా ఈ ఆలోచన నేను ఆచరించలేను అని డిక్లేర్ చేయండి. ఇల్లు ఊడ్చాలనిపించింది, వెంటనే ఊడ్చేసేయండి. Do it and end the thought. ఇదే ధ్యాన స్థితి యొక్క ఒకానొక అభివ్యక్తి. ఇక్కడి నుంచే మీ అందరిలో ఉన్న ఓపికకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మంచి వర్షం పడింది, పూల పార్కులో ఒక 3-4 రోజులు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. తర్వాత చాలా పూలు వచ్చాయి, మందారాలు వచ్చాయి. తర్వాత పూల పార్కులో ఇంకా మరిన్ని మొక్కలు నాటాలని నాకు అనిపిస్తుంది. మేబీ ఆ మూలకి చాలా చెత్త పేరుకుపోయింది. కన్నమ్మ ఒకసారి రా, I will show you. ఇగో మందారం మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసం అందరికీ హాయ్.
ఈ మూలకంతా మొత్తం క్లీన్ చేసి 2-3 రోజుల్లో శ్రమదానం నేనే చేస్తాను. దీంట్లో ఒక 50 నుంచి 100 మందారాలు పెట్టాలని నా ఆలోచన. ఓన్లీ మందారాలు, మందార మూల దీని పేరు. <laughs> సో మీ అందరిలో ఉన్న ఓపికకి ఈ పూలు సమర్పిస్తున్న రీసా రసోవైసహ. దయచేసి అతిగా ఆలోచించకండి, ఇదే నేను చెప్పాలనుకున్నది. Tata, bye bye.